తర్వాత ఏదన్నా ఎవరినన్నా అధికారంలోనికి దేవుడు ఉంచుతారనుకోండి, ఏ రాజులుగానో మంత్రులుగానో ఎవరో గొప్పవాళ్ళుగానో మరి దేవుడు చేస్తారనుకోండి, వారికి దేవుని ఆత్మ ఉండాలి. రాజులకి దేవుని ఆత్మ లేకపోతే ప్రజలను పరిపాలించలేరు సరిగా. ప్రజలను చక్కగా పరిపాలించాలంటే ఎన్నుకోబడిన రాజులకి దేవుని ఆత్మ ఉండాలి ఖచ్చితంగా. అటువంటిప్పుడు దేవుడు ఆత్మ ఇస్తారు. ఇట్లాగే ఉదాహరణకి ఇజ్రాయెల్ ప్రజలు ఆ ముందోళ్ళని చూస్తున్నారు, వెనకోళ్ళని చూస్తున్నారు, పక్కోళ్ళని ఈ పక్కోళ్ళని ఆ పక్కోళ్ళని చూస్తున్నారు. వాళ్ళకి రాజులు ఉన్నారు, ముందోళ్ళకి రాజులు ఉన్నారు, మాకు కూడా రాజులు కావాలని దేవుణ్ణి పీడిస్తారు. ఏమంటే దేవుణ్ణి పీడించాలా? దేవునికి తెలీదు మాకు రాజు కావాలి, మాకు రాజు కావాలని దేవుడికి తెలీదు, పీడించాలండి. ఏమండి, సర్వాధిపతి అయిన దేవుడు వాళ్ళకి రాజుగా ఉండగా, దేవుడే రాజుగా ఉండగా ఇంకా నీకు రాజు ఎందుకండి? అది ఆయన ఉద్దేశం. వీళ్ళు మాకు మనుషులైన వాళ్ళు రాజులు కావాలి, రాజులు కావాలి అని పీడిస్తూ ఉంటే, ఇప్పుడు మనం కూడా ఎంతోమంది నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి చెవిలో జోరేగలాగా వాగుతూ ఉంటారు దేవునికి. ఏం కోరేది? దేవుడే ఇస్తాడు. మీరు చేయాల్సింది ఏంటి? మీరు దేవుణ్ణి స్తుతించండి, అది మీ కార్యక్రమం. నాకు ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలంటే, ఇప్పుడు ఉదాహరణకి భార్యాభర్తలు ఉన్నారండి. భార్య అంటది, నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి. రోజు పాపం ఆడు పనిచేసి వస్తాడు ఇంట్లోకి. ఇంట్లోకి వచ్చినప్పుడల్లా ఈ గోలే, నాకు ఆ వస్తువు కావాలి, ఈ వస్తువు కావాలి, ఇది కావాలని అని రోజు చెవిలో జోరేగలాగా వాగుతూ ఉంటే ఆడు ఉంటాడు ఇంట్లో, ఆడు పోతాడు బయటికి ఎక్కడికో. అట్లాగే చెవిలో జోరేగలాగా దేవుణ్ణి అడుగుతూ ఉంటే ప్రతిదీ కూడా దేవుడు మాట్లాడతాడండి, చెప్తాడా, ఇస్తాడా? ఎవడో. మీరేం చేయాలి? మీ కార్యక్రమం ఏంటి? మీరు దేవుణ్ణి స్తుతించడమే. నేను చేసే కార్యక్రమం అదే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నేను స్తుతించడమే, మా కుటుంబం అంతా స్తుతించడమే దేవుణ్ణి. ఆయన ఆయన అవసరం వచ్చినాయి ఆయనే ఇస్తారు. ఆయన పెట్టలేం కదండి మనం, ఆయన మనకెందుకు ఎవరు ఇస్తారు? మీ బిడ్డలు మీరు పోషించుకోరా? ఎన్నో బాధలు పడి కష్టపడి ఎంతో విధంగా పడి మీ బిడ్డలు మీరు పోషించుకుంటారు కదా. అట్లాగే దేవుని బిడ్డలు అయిన మనల్ని దేవుడు పోషించడా? ఖచ్చితంగా పోషిస్తాడు. దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఏదో ఒక విధంగా ఇజ్రాయెల్ ప్రజలు మాకు రాజు కావాలి, రాజు కావాలని దేవుణ్ణి గోతలు పెడతా ఉంటే ఒక రాజుని ఎన్నుకుంటాడు. ఇజ్రాయేలీల యొక్క మొట్టమొదటి రాజు సౌలు. సౌలును పట్టుకొస్తారు.
రాజుగా చేస్తాడు. రాజుగా చేసినప్పుడు దేవుడు అతని మీద ఆత్మను కుమ్మరిస్తాడు. కుమ్మరించేటప్పుడు ఈ విధంగా మాట్లాడతారు. ఒకటో సమూయేలు పదో అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూడండి. యెహోవా ఆత్మ నీ మీదకు బలముగా దిగవచ్చును, నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండు ప్రకటన చేయుచుండగా నీకు కొత్త మనసు వచ్చును, దేవుడు నీకు తోడుగా ఉండును గనుక ఈ సూచనలు నీకు సంభవించిన తర్వాత నీకు మంచిదని తోచిన దానిని చేయుదువు, చేయుము. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారండి, దేవుని ఆత్మ వచ్చిన తర్వాత ఏది మంచిదో ఏది మంచిది కాదో గ్రహించే శక్తి మనకు ఉండాలి. అదే ఇక్కడ చెప్తుంది సౌలుకి. సౌలు ఏం చేస్తాడు? శ్రేష్టమైనవి, బలిసినవి, మంచివైన పశువులను తన సొంతానికి ఉంచుకొని కుళ్ళిపోయి గుడ్డి కుంటి దేవునికి అర్పిస్తాడు. చూడండి ఆ సౌలు మనసు ఎట్లా ఉందో. నీవు ఇజ్రాయేల్లో నుంచి ఒక రాజుని తీసుకొస్తే, రాజునుగా చేస్తే నిన్ను దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా మంచి నువ్వు ఉంచుకుంటావు, చెడ్డని దేవునికి ఇస్తావు. దేవుడి శ్రేష్టమైన వాడు, నీ పదవి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడిచ్చారు కదా. నీకు నువ్వుగా నీ పదవి వచ్చిందా? దేవుడిస్తే నీకు వచ్చింది, అవునే కదండి? అట్లాగే మనం కూడా దేవునికి అర్పించేది శ్రేష్టంగా ఉండాలి. శ్రేష్టమైనది దేవునికి అర్పించాలి. అంతేగాని మనకు పనికిరాని బయట చల్లనివి దేవునికి వేయకూడదు, చాలా తప్పు. నువ్వు దేవుని యందు అంత పిసినారిగా ఉంటే దేవుడు నీ యందు నీ నీకు ఈటి యందు పిసినారిగా ఉంటాడు. అది గుర్తుంచుకోవాలి. ఎంతోమంది ఆలయానికి వచ్చినా ఎంతోమంది లోకంలో దారిద్ర్యంగానే ఎందుకున్నారంటే దేవునికి ఇవ్వటంలో వెనకాడుతున్నారు. అర్థమైందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. మరి అప్పుడు దేవుడికి కోపం అంటే మనసు బాధేసి ఇంకేటి లాభం లేదు రాజుగా, నా నాకు ఇష్టానుసారుడైన వాడిని నేను ఎన్నుకుంటా అని దేవునికి మనసులో వచ్చిందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.